విభిన్న ప్రతిభావంతుల వికాసానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి పిలుపునిచ్చారు. Junior Chamber of International J C I Vizag ఆధ్వర్యంలో శనివారం పోలీస్ బారక్స్ గ్రౌండ్స్ లో స్పెషల్ ఒలింపిక్ రెండు వేల ఇరవై ఐదు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ, పుట్టుకతో లేదా బాల్యంలో పిల్లలకు వచ్చే వైకల్యాలను గమనించి తగిన వైద్యం అందిస్తే వారికి మెరుగైన జీవనాన్ని అందించినట్లు అవుతుందని అన్నారు. వైద్య శాస్త్రం పురోగతి సాధించిన ప్రస్తుత తరుణంలో దేశ విదేశాల వైద్య నిపుణులు సలహాలు పొందటం ఇప్పుడు సులభతరమైందన్నారు. వైకల్యంతో బాధపడే పిల్లల జీవితాల్లో వెలుగు నింపేందుకు పారిశ్రామికవేత్తలు, సంస్థలు ముందుకు రావాలని ఆయన విజ్ఞ- విజ్ఞప్తి చేశారు. విభిన్న ప్రతిభావంతుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు జేసీఐ వైజాగ్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలోని సుమారు యాభై పాఠశాలలకు చెందిన తొమ్మిది వందల మందికి పైగా విభిన్న ప్రతిభావంతులు ఈ స్పెషల్ ఒలింపిక్స్ లో పాల్గొన్నారు. తొలుత క్రీడాకారులు మార్చ్ ఫస్ట్ కన్నుల పండుగగా నిర్వహించారు. పోలీస్ కమిషనర్ తో పాటు అతిథులుగా పాల్గొన్న శ్రావణ్ షిప్పింగ్ ఎండి సాంబశివరావు క్రీడాకారుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన స్పెషల్ ఒలింపిక్స్ లో మానసిక, శారీరక అందబదిరి వైకల్యం కలిగిన విభిన్న ప్రతిభావంతులకు running, shot put, javelin throw, soft ball వంటి వందకు పైగా క్రీడల్లో పోటీలు నిర్వహించారు. ఈ పోటీల నిర్వహణకు నిష్ణాతులైన రాష్ట్ర స్థాయి కోచ్లు సేవలు అందించారు.
ఇప్పుడు ఇలాన్ మస్క్ టెస్లా కంపెనీలో రీసెర్చ్ చేస్తున్నారండి. బ్రెయిన్లో మైక్రోచిప్ ఇంప్లాంటేషన్ చేస్తారండి. అనుకోండి, నాకు హియరింగ్ ఇంపైర్మెంట్ ఉంది. Vestibulo cochlear nerve, eighth cranial nerve అంటారు. ఆ నర్వ్ సెంటర్ ఎక్కడ, బ్రెయిన్లో ఎక్కడ సెంటర్ ఉంది, ఆడిటరీ సెంటర్, అక్కడ స్టిమ్యులేట్ చేస్తుంది. ఆ మైక్రోచిప్ ద్వారా స్టిమ్యులేషన్ జరుగుతుంది. ఆ అబ్బాయికి, అమ్మాయికి వినిపిస్తుంది. సిమిలర్లీ విజువల్ ఇంపైర్మెంట్ అనుకోండి, రెటినాలో ప్రాబ్లం ఉన్న ఉంది, లేకపోతే ఆప్టిక్ నర్వ్లో ప్రాబ్లం ఉంది.
మన వైజాగ్లో చాలామంది దాతలు ఉన్నారండి, ఎన్జిఓస్, కంపెనీస్. మనం సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఒక ఒక కేస్, ఒక ఒక వ్యక్తి అడాప్ట్ చేసి మన దేశంలో లభిస్తున్న, దేశం బయట ప్రపంచంలో అవైలబుల్ కొందరికి మెటబాలిక్ డిసీజెస్ ఉంటాయి, జెనెటిక్ డిసీజెస్. దానివల్ల visual impairment, hearing impairment, mental impairment, physical impairment అన్నీ జరుగుతాయి. ఇప్పుడు కొన్ని జెనెటిక్ డిసీజెస్కి క్యూర్ వచ్చింది. ఇప్పుడు జెనెటిక్ సిజర్స్ ద్వారా ఏ gene new genetic particle transplant చేస్తే, తర్వాత అటువంటి సెల్ ట్రాన్స్ప్లాంట్ చేస్తే కొన్ని జెనెటిక్ డిసీజెస్ కూడా ఈరోజు మనం క్యూర్ చేయగలుగుతున్నాం. కొన్ని జెనెటిక్ డిసీజెస్ ఎలా ఉన్నాయంటే డయటరీ మోడిఫికేషన్ చేస్తే, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేస్తే చాలా వరకు ప్రాబ్లం తగ్గిపోతుంది. సో ఈ మంచి ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజర్స్కి నేను సభముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఈ ప్రతి అబ్బాయి, ప్రతి అమ్మాయి సరిగ్గా ట్రీట్మెంట్ జరిగిందా లేదా, కండిషన్ ఎందుకు ఈ ఇంపేర్మెంట్ ఉంది అది డిటెక్ట్ చేయడం జరిగిందా లేదా, డయాగ్నోసిస్ జరిగిందా లేదా, ఆ డయాగ్నోసిస్ తర్వాత ఆ కండిషన్కి బెస్ట్ ట్రీట్మెంట్ ఏ దేశంలో లభిస్తుంది, అటువంటి ట్రీట్మెంట్ మన దేశంలో అవైలబుల్గా ఉందా లేదా చెక్ చేసి ఆ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం మన మనకు దొరికిందా లేదా, ఆ ఫెసిలిటీ ఇవ్వ ఇవ్వకపోతే ఇప్పుడైనా కనీసం ఇప్పుడు ఆ ఫెసిలిటీ ఏర్పాటు చేద్దాం. అవసరం ఉంటే డోనా డోనర్స్ దగ్గరికి వెళ్దాం, ఎన్జిఓస్, సి కంపెనీస్ దగ్గరికి వెళ్దాం. ఆ జీవితంలో వెలుతురు నింపడానికి మనం ఒక ఇది ఒక పెద్ద కంట్రిబ్యూషన్ అవుతుంది. నేను మరొకసారి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ నైన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారండి అనుకోండి, కనీసం ఒక్క వ్యక్తికి కూడా ఇలా చేసి మనం ట్రీట్మెంట్ చేసి పూర్తిగా క్యూర్ చేయగలిగితే ఆ వ్యక్తిని చూసి మిగతా అబ్బాయిలు అమ్మాయిలు కూడా సరే నన్ను కూడా చెక్ చేయండి, నా కండిషన్ కూడా క్యూర్ అవుతుందేమో అని వాళ్ళు ముందుకు వస్తారండి. నాకు తెలుసు చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు చిన్నప్పుడు నుండి లేకపోతే పుట్టిన రోజు నుండి ఈ ఇంపేర్ ఉన్న ఇంపైర్మెంట్ ఉందని, క్యూర్ ఉండదని ఎటువంటి మెడికల్ ట్రీట్మెంట్ కూడా చేయలేదు, స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళ జెనెటిక్ సీజర్స్ ఉన్నాయి, దాని ద్వారా కట్ చేసి మళ్ళీ మంచి జీన్ జెనెటిక్ పార్టికల్స్ అక్కడ రిప్లేస్ చేస్తే జెనెటిక్ డిసీజ్ కూడా క్యూర్ అవ్వడం సాధ్యం. అదే మాదిరిగా అక్వైర్డ్ డిసీజ్ అయినా కూడా అనుకోండి, విజువల్ ఇంపేర్మెంట్ జరిగిన కార్నియల్ ట్రాన్స్ప్లాంట్ చేయగలిగితే అటువంటి కేసెస్లో పూర్తిగా విజన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాన్ మస్క్ టెస్లా కంపెనీ స్థాపించారండి. అటువంటి ఇటువంటి కంపెనీ బ్రెయిన్లో మైక్రోచిప్ ఇంప్లాంట్ చేసి వెస్టిబ్యులో కాక్లియర్ నర్వ్, అది ఎయిత్ క్రేనియల్ నర్వ్, లేకపోతే ఆప్టిక్ నర్వ్, అది సెకండ్ క్రేనియల్ నర్వ్, అది స్టిమ్యులేట్ చేస్తే ఆ ఫస్ట్ కేసులో ఆడిటరీ ఇంపేర్మెంట్, సెకండ్ కేసులో విజువల్ ఇంపేర్మెంట్ కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అటువంటి అవకాశాలు ప్రతి అబ్బాయికి, ప్రతి అమ్మాయికి దొరకాలి. అది నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ ద్వారా దాతలకు, ఎన్జిఓస్కి అండ్ కంపెనీస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫైనల్గా ఇటువంటి మంచి ఈవెంట్ ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్కి మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు twenty first edition of Special Olympics twenty twenty five మన వైజాగ్ పోలీస్ ఏఆర్ స్టేడియంలో జరుగుతుంది. ఈ స్పెషల్ ఒలింపిక్స్లో తొమ్మిది వందల కంటే ఎక్కువ మంది visually impaired, hearing impaired, mentally impaired, physical challenge physically challenge అబ్బాయిలు, అమ్మాయిలు పాల్గొంటున్నారండి. ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా ఘనంగా ఈ ఒలింపిక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి మాత్రం పాత రికార్డ్స్ అన్నీ బ్రేక్ చేస్తూ అంత పెద్ద సంఖ్యలో పార్టిసిపేషన్ మేము చూస్తున్నాం. ఈ సందర్భంగా నేను ఆర్గనైజర్స్ అందరికీ అండ్ ఈ ఈవెంట్లో పాల్గొంటున్న అబ్బాయిలకు, అమ్మాయిలకు, వాళ్ళ టీచర్స్కి, వాళ్ళ తల్లిదండ్రులకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు physically physical impairment, visual impairment, hearing impairment and mental impairment genetic disease వల్ల జరగచ్చు, లేకపోతే అక్వైర్డ్ కండిషన్ వల్ల జరగచ్చు. చాలా కేసెస్ సరైన డయా డయాగ్నోసిస్ చేస్తే, తర్వాత సరైన ట్రీట్మెంట్ చే చేయగలిగితే క్యూర్ సాధ్యం. అందుకే నేను ఈ ఆర్గనైజర్స్ ద్వారా, ఈ పాత్రికుల ద్వారా ఎన్జిఓస్కి, దాతలకు, కంపెనీస్కి రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం ఈ ఒక్కొక్క అబ్బాయి, అమ్మాయిని కేసు తీసుకొని సరిగ్గా డయాగ్నోసిస్ జరిగిందా లేదా చూసుకొని, ఒక డయాగ్నోసిస్ జరిగి ఉంటే ఆ కేసుకి బెస్ట్ ట్రీట్మెంట్ మన దేశంలో ఎక్కడ లభిస్తుంది, లేకపోతే ఫారెన్ కంట్రీలో ఎక్కడ లభిస్తుంది కనుక్కొని, తర్వాత టెలి కన్సల్టేషన్ ద్వారా, వాట్సాప్ కాల్ ద్వారా, వీడియో కాల్ ద్వారా, ఫేస్ టైమ్ కాల్ ద్వారా, స్కైప్ కాల్ ద్వారా టెలికన్సల్టేషన్ చేసి వాళ్ళకు ఆ ట్రీట్మెంట్, బెస్ట్ ట్రీట్మెంట్ ఏర్పాటు చేయగలిగితే ఆ ప్రాబ్లం తగ్గిపోవచ్చు, లేకపోతే పూర్తిగా క్యూర్ కూడా సాధ్యం. ఈరోజు జెనెటిక్ డిజీజెస్ క్యూర్ చేయడానికి జెనెటిక్ మ్యూటేషన్, ఎక్కడెక్కడ జీన్ మ్యూట్ అయింది, మ్యూటేట్ అయింది, ఆ మ్యూటేట్.